Welcome to JanaTimes, మా గలం ప్రజాపక్షం.
విజేత కంటి వైద్యశాల డాక్టర్ వి హజరత్ కుమారి గారి సారథ్యంలో ఎన్నో వేల మందికి కంటి చూపు ప్రసాదించి రోగులకు అత్యాధునిక వైద్యాన్ని అందిస్తున్నారు. ఈహెచ్ఎస్, ఆరోగ్యశ్రీ, ఇన్సూరెన్స్ కంపెనీ సౌకర్యాలతో పాటు నిరుపేదలకు ప్రతిరోజు ఉదయం వైద్య సేవలు ఉచితంగా అందించబడును. వెంటనే సంప్రదించండి విజేత కంటి వైద్యశాల, కెనరా బ్యాంక్ పక్కన, బాబు ఐస్ క్రీం ఎదురు వీధి, బృందావనం, నెల్లూరు.
Welcome to JanaTimes. ఉదయగిరికి నేనే రాజు నేనే మంత్రి అంటున్న కాకర్ల. ఎస్, అవుననే చెప్పాలి. 2024కు మునుపు అంటే దాదాపు 10 సంవత్సరాల వరకు బొల్లినేని రామారావు టీడీపీ పార్టీని కాపాడుకోరావడం, అదేవిధంగా టీడీపీ సీనియర్ నాయకులతో బొల్లినేని రామారావు సత్సంబంధాలు ఉండటంతో Kakarla Suresh charitable trust open చేసి ఒక 2-3 సంవత్సరాల కిందటే వచ్చి దాని ద్వారా హైప్ అయ్యి టికెట్ అతను తెచ్చుకుంటాడు అనే నమ్మకం చాలా మందిలో లేకుండా పోవడం ఒక విధంగా ఇది మనం చెప్పుకోవాల్సిన విషయమే. ఇదే క్రమంలోనే కాకర్ల సురేష్ గారికి బీఫామ్ ఇచ్చిన తర్వాత కూడా బొల్లినేని రామారావు వర్గం సరిగా సహకరించలేదనే ఒక అభిప్రాయం కాకర్ల సురేష్లో పూర్తి స్థాయిలో ఉంది. ఈ క్రమంలోనే కాకర్ల సురేష్ కొన్నిసార్లు సీనియర్ల దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళు కొద్దిమంది ఇళ్లల్లో ఉండి కూడా బయటికి రాకుండా ఉండడం, అదే క్రమంలో బీఫామ్ ఇచ్చిన తర్వాత కూడా అతనికి టికెట్ మారబోతా ఉంది, క్యాండిడేట్ మళ్ళీ బొల్లినేని రామారావే అవుతాడు అని కొద్దిమంది బహిర్గతంగానే చెప్పుకొని రావడం కాకర్ల సురేష్కు ఇవన్నీ ఒక మింగుడు పడని అంశాలుగా తయారయ్యాయి. ఇదే క్రమంలోనే కాకర్ల సురేష్ ఇటు బొల్లినేని వర్గాన్ని మొత్తాన్ని సీనియర్లు ఎవరెవరైతే ఉన్నారో వారందరినీ పార్టీలో నుంచి, అంటే రేపు మహానాడు జరిగిన తర్వాత బొల్లినేని రామారావు క్యాంపెయిన్లో ఉన్న కొద్దిమంది మండల స్థాయి లీడర్ను మార్చబోతున్నట్టు మనకు విశ్వసనీయ సమాచారం. సొంత టీమును తయారు చేసుకునే ఒక భావనతో కాకర్ల సురేష్ పూర్తి స్థాయిలో ఉన్నాడని కూడా మనకు విశ్వసనీయ సమాచారం. అంటే ఇదంతా ఎందుకు జరుపుకొని వచ్చిందంటే బొల్లినేని రామారావు గారు ఖచ్చితంగా టీడీపీ టికెట్ నాదే, బీఫామ్ ఇచ్చిన తర్వాత కూడా లాస్ట్లో అయినా నేమ్ చేంజ్ అవ్వచ్చు అనే ఒక నానుడి టీడీపీ సీనియర్ నాయకులకు పూర్తి స్థాయిలో చెప్పుకోరావడం, అదే క్రమంలోనే కాకర్ల సురేష్ కూడా ఎట్టి పరిస్థితుల్లో నారా లోకేష్తో ఉన్న సత్సంబంధాలతో టికెట్ నాదే అని చెప్పి చెప్పుకొని రావడం, ఈ క్రమంలో డైనమాలో పడ్డ నాయకులు, టీడీపీ సీనియర్ నాయకులు ఎటు వెళ్ళాలి అర్థం కాని పరిస్థితుల్లో చాలామంది లాక్ అయ్యారు. ఆ లాక్ అయిన క్రమంలోనే ఇటు కాకర్ల సురేష్కి కానీ టీడీపీ సీనియర్ నాయకులకు కానీ చాలా వరకు గ్యాప్ వచ్చింది. ఆ గ్యాప్ను ఇప్పుడు ఫుల్ఫిల్ చేసుకోవాలంటే చాలా కష్టంగా ఉంది వారికి. ఎందుకంటే కాకర్ల సురేష్ ఇప్పుడు నేనే రాజు నేనే మంత్రి అనే టైప్లో ఇప్పుడు వింజమూరు ఆఫీస్ పెట్టి ఉన్నాడు. వింజమూరు ఆఫీస్కు వెళ్ళిన వాళ్ళని కూడా చాలాసేపు వెయిటింగ్ చేయిస్తూ ఉన్నాడని కూడా మనకు సమాచారం ఉంది. ఇదే క్రమంలో ఇటీవల ఒక నాయకుడు మేము ఇంతసేపు వచ్చి వెయిట్ చేయాలంటే దాదాపు 12-13 సార్లు మీ దగ్గరకు వచ్చాం, 12-13 రోజులు తిరిగాం, ఆ రోజు మిమ్మల్ని వెయిట్ చేయించారు, నన్ను వెయిట్ చేయించారు కదా, ఈరోజు మీరు గంట 2 గంటలకు ఉండలేకపోతా ఉన్నారే అనే ఒక భావన కూడా అతను తెలియపరిచినట్టు వాళ్లకు మనకు సమాచారం ఉంది. ఈ క్రమంలోనే చాలామంది టీడీపీ సీనియర్ నాయకులు అంటే ఒక బొల్లినేని టీము ఇంతకు ముందు 2024కు మునుపున్న టీమును మొత్తాన్ని చేంజ్ చేసే పరిస్థితుల్లో కాకర్ల సురేష్ ఉన్నట్టు మనకు పూర్తిస్థాయి అంటే 8 మండలాల్లో, ఒక మండలం అని కాదు 8 మండలాల్లో మార్పులు చేర్పులు ఖచ్చితంగా ఉంటాయనే ఒక నానుడి ఏర్పడి ఉంది. ఈ క్రమంలోనే ఉదయగిరిలో ఇటీవల కొన్ని పెనుదుమారాలు లేగాయి. అదేంటంటే అందరికీ తెలిసిన విషయమే, ఒక వైసీపీ నాయకుడికి ఒక పెద్ద వర్క్ ఇవ్వడం, దానిపైన ఒక కొన్ని ప్రముఖ ఛానల్లో రావడం, ఇవన్నీ చూసిన తర్వాత కొద్దిమంది సీనియర్ నాయకులు కాకర్ల సురేష్ పైన తీవ్ర ఆగ్రహంతో ఉన్నట్టు అందరికీ తెలిసిన విషయమే. కానీ కాకర్ల సురేష్ మరకు నేను ఉదయగిరిని అభివృద్ధి పదంలో నడిపించుకునే దాంట్లో నేను ముందున్నాను, ఇటు అసెంబ్లీలో మాట్లాడడంలో అయితేనేమి, అసెంబ్లీలో ఉదయగిరికి ఉండే సమస్యలు లేవనెత్తడంలో అయితేనేమి పూర్తి స్థాయిలో సక్సెస్ అయ్యాడని కూడా మనం చెప్పుకోవచ్చు. ఇక రాను రాను పరిస్థితి ఏ విధంగా తయారవుతా ఉందంటే టీడీపీ వర్సెస్ టీడీపీనే పోటీ అనే టైప్లో తయారైపోతూ ఉంది. టీడీపీ పార్టీ ఉదయగిరిలో సీనియర్ నాయకులు మొత్తం కొద్దిమంది చెప్పుకొని రావడం, టీడీపీ పూర్తి స్థాయిలో బలహీనపడబోతా ఉంది ఉదయగిరిలో. అంటే ఇంతకు మునుపు ఏంటంటే 8 మండలాల్లో 8 మంది రాజులను పెట్టాడు, సామంత రాజుల మాదిరి. ఆ సామంతరాజులే పరిపాలిస్తూ వచ్చారు. కానీ ఇప్పుడు సామంతరాజులు లేరు, డైరెక్ట్ నేనే రాజు నేనే మంత్రి అనే వర్షంలో కాకర్ల సురేష్ పరిపాలన ఉంది. ఇటు అభివృద్ధి పథకంలో నడిపించుకోవడంలో, అసెంబ్లీలో మాట్లాడడంలో కానీ కొన్ని ఇటీవల మన వీడియోలో చెప్పుకొని వచ్చాం, 2 పరిశ్రమలు రాబోతా ఉన్నాయి ఉదయగిరికని. 2 పరిశ్రమలు కూడా తీసుకొని వచ్చేదానికి ఆల్రెడీ కాకర్ల సురేష్ పూర్తి స్థాయిలో అమెరికాలో పర్యటనలో వారి మిత్రులతో కలిసి 2 పరిశ్రమలు ఉదయగిరిలో, ఒకటి వింజమూరు, ఒకటి ఉదయగిరి సమీపంలో ఒకటి పెట్టాలని చెప్పి కాకర్ల సురేష్ పూర్తి స్థాయిలో ప్రయత్నించారు. కానీ అవి రెండుగా పరిశ్రమలు కానీ వస్తే ఒకటి IT రావచ్చు, ఇంకొకటి పరిశ్రమ మామూలు ఏదన్నా అందరికీ పనికొచ్చే పరిశ్రమ ఏదన్నా తయారీది, ఆటోమొబైల్ సర్వీస్ కానీ ఏదన్నా తయారీది ఒకటి వచ్చే సూచన ఉంది. దానికి పూర్తి స్థాయిలో సర్వేలు జరుగుతూ ఉన్నాయని కూడా కాకర్ల సురేష్ టీము కొద్దిమందికి చెప్పుకోరావడం జరిగింది. అయితే కాకర్ల సురేష్ టీంలో ఉండే ప్రతి ఒక్కరూ యువకులనే ఉంచుకొని ఆ యువకులనే ప్రోత్సహించడం, సీనియర్లను పక్కన పెట్టడంతో సీనియర్లు చాలా వరకు ఆగ్రహంగా ఉన్నారని చెప్పుకోవడంలో కూడా ఎటువంటి ఇది లేదు. ఈ క్రమంలోనే ఇక రాబో కాలంలో సీనియర్లు చాలా వరకు మనస్తాపానికి గురవుతూ ఉన్నారు. అంతేకాకుండా ఈ సీనియర్లు ఎందుకు గురవుతూ ఉన్నారంటే, ఒకానొక టైంలో కాకర్ల సురేష్ వెళ్ళి ఒక డాబా దగ్గర కూడా దాదాపు ఒక సీనియర్ నాయకుడి కోసం, సీనియర్ నాయకుల కోసం దాదాపు 1 గంట 30 నిమిషాలు వెయిట్ చేసినప్పటికీ వాళ్ళు బయటికి రాకుండా ఆయన అక్కడే నిలబెట్టారనే ఒక నానుడి కూడా బయటికి వెలువడింది. ఇక రాబో కాలంలో కాకర్ల సురేష్ పరిపాలన మొత్తం వన్ మ్యాన్ ఆర్మీ కింద జరగబోతా ఉంది. ఇక సీనియర్లకు ఇక్కడ విలువ లేదా అనే పరిస్థితుల్లో కూడా చాలామంది సీనియర్లు మాట్లాడుకోవడం మనకు అందరికీ తెలిసిన సమాచారమే. అయితే రెండు పరిశ్రమలు వచ్చేసి రెండు పరిశ్రమలు స్థాపిస్తే మటుకు కాకర్ల సురేష్ మంచి గ్రోత్ సంపాదించుకున్నట్టు అవుద్దని కూడా చాలామంది యూత్ భావిస్తూ ఉన్నారు. ఎందుకంటే ఎంతో ఇతర రాష్ట్రాలకు వెళ్ళి ఉద్యోగాలు చేసుకుంటూ ఉన్న వాళ్ళకు ఉపాధి కల్పిస్తే దాని వరకు కాకర్ల సురేష్ పూర్తి స్థాయిలో సక్సెస్ అవుతాడు. అంటే ఇప్పుడు తాగునీరు, సాగునీరు, సీసీ రోడ్లు ఇవన్నీ తెస్తూ ఉన్నాడు. కానీ పరిశ్రమలు కూడా తీసుకొని వచ్చి ఉదయగిరిని ఒక సస్యశ్యామలంగా, ఇటు తాగునీరు సాగునీరు వల్ల సస్యశ్యామలంగా తయారవుతూ ఉంది. ఇదే విధంగా పరిశ్రమలు వస్తే ఉపాధి కోసం బయట వలసల నివారణ కూడా జరుగుతుంది. దానివల్ల ఉదయగిరి పూర్తి స్థాయిలో అభివృద్ధి చెందుతుంది. అదే కాకుండా పర్యాటక కేంద్రంగా కూడా ఇది అభివృద్ధి చెందితే ఉదయగిరికి ఒక ఉపాధి దొరుకుతుంది అనే ఉద్దేశంతో కూడా ఉదయగిరి ప్రజలు విశ్వసిస్తూ ఉన్నారు. ఇక రాబో కాలంలో కాకర్ల సురేష్ ఇట సీనియర్లను బుజ్జగించుకుంటాడా, లేదు అభివృద్ధి వైపు పరిగెత్తాడని మనం వేచి చూద్దాం.